హాయ్, హలో, నమస్తే అందరికీ, బాగున్నారా? ఈరోజు నేను చపాతీ చేసిన. రౌండ్గా లేవు చపాతీలు అనుకుంటున్నారా? నాకు ఇట్లనే వస్తాయి, రౌండ్గా రావు చపాతీలు. నాలుగు, ఐదు, ఆరు చపాతీలు. అందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, మా ఫ్రెండ్ ఉంది ఛానల్ పెట్టింది సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి. ఈ చపాతీ కొంచెం మాడింది, పర్వాలేదు బాగుంటుంది, కొంచెం ఈ కొంచెం మాడచ్చు. ఇంకా ఈరోజు ముచ్చట ఏంటంటే, ఇంకా ఫార్టీ వన్ డేస్ మాల కంప్లీట్ అయిపోయింది మా స్వామిది. శబరి కూడా పోయి వచ్చిండు. ఇంకా ఇంట్లో కూడా ప్ర నైవేద్యం పెట్టినాము, ఇరుమూడుల బియ్యం వండి నైవేద్యం పెట్టినాము. అందుకని ఇక కొంచెం స్పెషల్గా వండుకుందాము, ఆనియన్ అల్లం ఎల్లిగడ్డ వేసి అని చెప్పేసి ఇంకో బగారా అన్నం వండిన. ఇంకా ఇప్పుడైతే మాకు స్పెషల్ ఇది. ఇదిగో ఇది పచ్చి పులుసు. ఇది కొంచెం అంటే అందరూ చేసే పచ్చి పులుసు కన్నా పచ్చి పులుసు కన్నా కొంచెం డిఫరెంట్ ఉంటుంది. పచ్చి పులుసు పల్లీలతో చేసిన అనమాట. అన్నమాట ఏం కాదు, ఉన్నమాటే పచ్చి పులుసు చేసిన పల్లీలతోని. తర్వాత మీరు అన్నీ కూరగాయలు వేసి పచ్చిమిరపకాయలతో నూనె వేయించి ఇగో ఇట్లా ఈ కారం నూరిన. ఇందులో తోడం పల్లీలు వేసిన, ఉట్టి కూరగాయలే కాకుండా పచ్చి ఉల్లిగడ్డలు అట్లా పైనుంచి వేసుకుని తింటే బాగుంటుంది. అవి మధ్యలో మధ్యలో వస్తుంటాయి, తింటుంటే పంటి కింద వస్తుంటాయి, బాగుంటాయి మధ్యలో మధ్యలో. ఇంకా టేస్ట్ కూడా చూడమని చెప్పేసి పిల్లలంటే ఇంకా టేస్ట్ చూసిన, బాగుంది టేస్ట్ వేస్తే మస్తు, నాకైతే మస్తు నచ్చింది. నేను ఎట్లా చేస్తా అని చెప్పేసి మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను వీడియో చేసి పెడతా మీకోసం. అదే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బాగుంటుంది టేస్ట్, టేస్ట్ అయితే సూపర్ ఉంది. నాకైతే ఆ రోజు మస్తు నచ్చింది. ఇంకా పచ్చిపులుసు కూడా తాగినా నేనైతే. ఇంకా తిని కూడా టేస్ట్ చేసి పెడదామని చెప్పేసి ఇక తింటున్నా పచ్చిపులుసు. చారులలో అన్ని చారులలో నాకు ఫేవరెట్ చారు అసలు పచ్చిపులుసు. అట్లా కారం అయితే మస్తు అయింది బా, నోటికి కారం కారం పుల్ల పుల్లగా. బగారన్నంలో పచ్చి పులుసు కాంబినేషన్ టేస్ట్ బాగుంటుంది. మీరు కావాలంటే మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. తిని చూపినిక కొంచెం భయమైంది స్టార్టింగ్లో కూడా, రెండు మూడు వీడియోలలో ఉన్నాయి. వావ్, మస్తు ఉంది టేస్ట్.
సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇగో మీలో ఎంతమంది ఇట్లా లాస్ట్కి తిన్న తర్వాత ప్లేట్లో ఉన్న మొత్తం నాకేసి పెట్టేస్తాను. నేనైతే ప్లేట్ కడిగినట్లు చేసేస్తా. ఇంకా మిగిలిన చారు కూడా పోసుకొని తాగుతా. ఇంకో గుండీలకించి చారు వేసుకొని తాగేస్తా నేను అట్లయితే.